హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంకా ఈరోజు 3వ తారీఖు 7వ నెల 2020 సంవత్సరం గురువారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో యాక్షన్ ఏ విధంగా జరుగుతుంది ఏమనేది లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే యాక్షన్ అయితే జెట్ స్పీడ్లో అయితే దూసుకెళ్తుంది, ఇంకా వేగంగానే వెళ్తుంది, పరుగులు పెడుతుంది టమోటా మార్కెట్లో ధరలు. ఇంకా నిన్నటి పైన అయితే భారీగా పలుకుతాయనేసి ఒక హోప్ అయితే ఉంది. చూద్దాం, పలకాలని కోరుకుంటున్నాను నేను. 1500 మార్కెట్ టచ్ అవుతుందని కోరుకుంటున్నాను ఈరోజు అంగళ్ళు కానీ మదనపల్లి కానీ. ఇంకా కలికిరి ప్రాంతానికి వెళ్తే కలికిరి 15 కిలోల బాక్స్ అయితే 450 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. Kalikiri 15 kg box 450 rupees top అయితే పడింది. ఇంకా హొసూరు 25 కిలోల బాక్స్ అయితే 750 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. Hosur 25 kilo box 750 rupees top అయితే పడింది. అనంతపురం 15 కిలోల బాక్స్ అయితే 400 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. Anantapuram 15 kg box 400 rupees top అయితే పడింది. చూద్దాము మదనపల్లిలో ఏ విధంగా జరుగుతుంది అనేది. నేను లాస్ట్ ఒక 1 మంత్ అయితే వీడియోలో పెట్టాను, ధరలు అయితే జూన్ జూలైలో భారీగా పెరగవచ్చని, దానికి అనుగుణంగా అయితే పెరుగుతూ ఉంది. మళ్ళీ ఇంకో వీడియోలో కూడా అప్డేట్ చేస్తానన్న.